మీరు మా మధ్యలో ఉండి దేవుని మాటలు ప్రకటించడం సహాయం దయచేయమని క్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. కీర్తనలు తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటిని నేను వివరించెదను. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. దేవుడు మన నుండి కోరుకుంటున్నది ఏంటంటే, భక్తులు దేవునికి అవసరం. ఎందుకు అనంటే వారు ప్రతి సందర్భాన్ని కానీ, ప్రతి విధమైన ఏదైనా పని కానీ వారు దేవుని కోసం త్యాగం చేసేవారు. క్రీస్తు తండ్రి మాట విని త్యాగం చేశాడు. అదే వారసత్వాన్ని క్రైస్తవ్యం నేర్చుకుంటుంది. ఎందరో ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడుతూనే దేవుని మాటలు ప్రకటిస్తున్నారు. ప్రకటించిన ఆ హృదయాలు కోసం ఆ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? వారు దేవుని పిల్లలు. మనం అందరం కూడా దేవుని పిల్లలం, దేవుని కోసం జీవించే వాళ్ళం. అయితే మన ఆలోచనలు, మన హృదయం దేవుని కోసం పరితపించాలి, దేవుని కోసం మనం జీవించాలి. ఎందుకు అని అంటే ప్రపంచ భవిష్యత్తు దేవుడు నిర్ణయిస్తాడు. దేవాది దేవుడు నిర్ణయిస్తాడు ప్రపంచ భవిష్యత్తు. ప్రపంచాన్ని శాసించేది అధికారం అయితే ఆ అధికారులు మార్చే శక్తి సామర్థ్యం కేవలం బైబిల్కే ఉంది. అలాంటి బైబిల్ మన చేతుల్లో ఉంది అని అంటే దానికి కారణం దేవుని పిల్లలు. దేవుని పిల్లల కోసం భక్తులు కష్టపడ్డారు. కష్టపడ్డ ఆ భక్తులు దేవుణ్ణి మహిమపరిచారు. మహిమపరిచిన ఆ భక్తులు మనం ఎలా జీవిస్తున్నాం? మనకు ఆదర్శం ఎవరు? దేవుని పిల్లలు కాదంటారా? దేవుడు కాదంటారా? ఒకసారి ఆలోచించండి.
మన హృదయాలు దేవునికి దగ్గరగా ఉండాలి. మన ఆలోచనలు కూడా దేవుని కోసం ఆలోచించే జ్ఞానం మనకు ఉండాలి. జ్ఞానం ఎంత విలువైనదంటే ప్రపంచ భవిష్యత్తు మార్చే అంత జ్ఞానం భూమి మీద ఉంది. అంత జ్ఞానం మనకి అనుగ్రహించింది ఎవరంటే దేవుడు. ఆ జ్ఞానం ఉన్న వాళ్ళు ఏమంటారంటే దేవుడు లేడు అని అంటారు. అది ఆ మాట నమ్మి ఎంతోమంది కూడా దేవుడు లేడు అని నమ్ముతున్నారు. అయితే దేవుడు ఉన్నాడు. ఉన్న దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు దేవుని కోసం జీవించండి, దేవుడి కోసం మీ శక్తి సామర్థ్యాలు దేవుని కోసం ఉపయోగించాలి అని ఆ దేవుడు కోరుకుంటున్నాడే. కోరుకుంటున్న దేవుని యొక్క ఆలోచన క్రైస్తవులు ఎంతమంది ఆయన దేవుని యొక్క బాధను తీర్చగలుగుతున్నారు? నా పిల్లలు పాడైపోతున్నారే, వాళ్ళను మార్చే సామర్థ్యం శక్తి దేవుని పిల్లలకు ఉంది కదా. దేవుని పిల్లలకు ఉంది అని అంటే మనం దేవుని మాటలు నేర్చుకోవాలి కదా. నేర్చుకొని మనం ఇతరులకి మాదిరిగా ఉండాలి. దేవుని కోసం జీవించే పిల్లలు దేవుని కోసం జీవించాలి అని అంటే కష్టపడాలి. కష్టం అంటే ఏంటో తెలుసా? పాపం ప్రేరేపిస్తూ ఉంటుంది, పాపం చేయండి, పాపం చేయండి, పాపం చేయండి అని. ఆ పాపం మన శరీరానికి అంటనీయకుండా మనం కష్టపడాలి. ఆ కష్టం దేవుడు చూస్తాడు. ఇతడు దేవుడి కోసం పనిచేసే కుమారుల కుమార్తెల అని దేవుడు ఆలోచిస్తాడు. దేవుని కోసం జీవించాలి అని అంటే దేవుని పిల్లలుగా మనం దేవుని భవిష్యత్తు దేవుని కోసం జీవించే పిల్లలుగా ఉండాలి. మన జీవితం తారుమారు చేసేది దేవుడే. మన భక్తిని దేవుడు చూస్తాడు. చూస్తున్న ఆ దేవుడు అందరూ బైబిల్ ప్రకటించాలి, నేర్చుకోవాలి అని ఆ దేవుడు చెప్తున్నాడు. నేర్చుకుంటున్న పిల్లలు దేవుని కోసం మన హృదయాలు దేవునికి దగ్గరగా ఉండాలి. ఎందుకు అని అంటే
వచ్చింది.
మన ఆలోచనలు తారుమారు చేసేది దేవుడు మాత్రమే. ఎందుకనంటే మనకి భక్తి శ్రద్ధలు నేర్పించే భక్తుడే పరలోకం నరకం ఒకటి ఉందని దేవుడు నిర్ణయించున్నాడు. దానికోసం మనం మన భవిష్యత్తు దేవుని కోసం జీవించేలా ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. సర్వశక్తి మిక్కిలి కృపమైన గొప్ప తండ్రి, మీకు వేలాది స్తోత్రాలయ్యా. మీ యందు భయభక్తులు కలిగి జీవించడం సహాయం దయచేయండి. ప్రతి బలహీనత తొలగించండి. ప్రతి సమస్యకు మార్గం చూపించి మంచి చెడు నిర్ణయించుకునే జ్ఞానాన్ని అనుగ్రహించండి. మా భవిష్యత్తు దేవుని చేతిలో ఉన్నదని నమ్ముటకు సహాయం దయచేయండి. అలాగే జ్ఞానాన్ని అనుగ్రహించండి. మా జీవితాలకు భరోసా కల్పించమని, మా చదువులందు తోడు నీడగా ఉండి నడిపించమని దేవుని పిల్లలు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే కృపను అనుగ్రహించమని క్రీస్తు పేట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.